అందరికీ నమస్కారములు. మన ఛానల్ ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్ పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. రాయలసీమలో మే నెలలో పూర్తిగా ఈదురుగాలుల విధ్వంసం వల్ల రైతులకి ఇంకాస్త ఎక్కువ నష్టం కలిగే అవకాశం ఉందా? రాయలసీమలో ఇప్పటికే ఏప్రిల్ నెలలో, మార్చి నెలలో, అలాగే మే మొదటి వారంలో పడుతున్న అకాల వర్షాలతో చాలా చోట్ల ఉన్న మామిడి రైతులు, అరటి రైతులు, వరి రైతులు, అలాగే ఇతర పంటలు సాగు చేసిన టమాటో లాంటి, మొక్కజొన్న లాంటి రైతులు చాలా చోట్ల ఈదురుగాలుల విధ్వంసం వల్ల, భారీ వర్షాల వల్ల, భారీ వడగళ్ళ వల్ల తీవ్రమైన నష్టాలు పాలవటం జరిగింది. మరొక పక్కన చాలా చోట్ల తక్కువ సమయంలోనే ఎక్కువ పిడుగులు పడటం వల్ల చాలా చోట్ల ప్రాణ నష్టం కూడా జరిగింది. రాయలసీమలో చాలా చోట్ల భారీ వర్షాల వల్ల ఏప్రిల్ నెలలో నష్టం సంభవించింది. మరి ఇప్పటికే మే మొదటి వారంలో మనం చెప్పిన విధంగానే వర్షాలు చాలా చోట్ల విధ్వంసం సృష్టించడం జరిగింది. ఇక మే పదో తారీఖు నుంచి ఇరవయో తారీఖు మధ్యలో రాయలసీమలో వాతావరణం ఏ విధంగా ఉండే అవకాశం ఉంది, వర్షాల జోరు ఏ విధంగా ఉండే అవకాశం ఉంది, రాయలసీమకి మే నెలలోనే ఏమైనా వరదలు వచ్చే అవకాశం ఉందా అనే దాని గురించి వీడియోలో క్లియర్ కట్ అయితే చూద్దాం. ముఖ్యంగా మనం చూసుకుంటే రాయలసీమలో మునుపెప్పుడూ లేని విధంగా ఈ సంవత్సరం అయితే మే నెలలో అత్యధికమైన వర్షాలు నమోదు అవటానికి అవకాశాలు అయితే పుష్కలంగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే ఇప్పటికే మే మొదటి వారంలో చాలా చోట్ల ఈదురుగాలుల విధ్వంసం సృష్టించడం జరిగింది. చాలా చోట్ల పూర్తిగా కూడా పంట నష్టం జరిగింది. చాలా చోట్ల వర్షాలు, వడగళ్ళు, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే పిడుగుల వల్ల ప్రాణ నష్టం కూడా జరిగింది. ఇక మే పదో తారీఖు నుంచి ఇరవయో తారీఖు మధ్యలో కూడా చాలా చోట్ల రాయలసీమలో వరుణ గర్జన ఉండే అవకాశం ఉంది. కడప జిల్లాలో కుండపోతగా పడే అవకాశం ఉంది. కర్నూలులో కసిగా పడే అవకాశం ఉంది. నంద్యాలను నష్టాల్లోకి నెట్టే అవకాశం ఉంది. చిత్తూరులో చితక్కొట్టే అవకాశాలు అయితే ఉన్నాయి. తిరుపతిని తడుపుకుంటూ పూర్తిగా కూడా తిరుపతిని కూడా నష్టాల్లోకి నెట్టే అవకాశం అయితే ఉంది. ఏప్రిల్ నెలలో భారీ వర్షాలు పూర్తిగా కూడా మరవక ముందే మే పదో తారీఖు నుంచి పంతొమ్మిదో తారీఖు మధ్యలో రాయలసీమలో మరొకసారి వరుణ గర్జన ఉండే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం ఏ విధంగా రాయలసీమలో వాతావరణ పరిస్థితులు వర్షాలకు అనుకూలించే అవకాశం ఉంది, ఏ ఏ జిల్లాల్లో ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్ గా అయితే చూద్దాం. ఇది ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితి. మే ఐదో తారీఖున మీకు అప్డేట్ అయితే ఇస్తున్నాను. కాబట్టి ముఖ్యంగా మనం చూసుకుంటే మే ఐదో తారీఖు మీకు అప్డేట్ ఇచ్చిన తర్వాత మనకి ఇంకా చాలా సమయం ఉంది కాబట్టి ప్రజలందరూ జాగ్రత్తలు తీసుకోండి, అప్రమత్తంగా ఉండండి. మీకు మే ఐదో తారీఖు, ఆరో తారీఖు ఈ సందర్భంలో నేను మీకు కంప్లీట్ గా నేనైతే అప్డేట్ అయితే ఇస్తున్నాను. రాయలసీమ రైతులు ప్రజలు జాగ్రత్తలు తీసుకొని, ముఖ్యంగా మనం చూసుకుంటే టమాటో రైతులు కానీ, అలాగే ఇటు ఏదైతే మామిడి రైతులు, అలాగే అరటి రైతులు ఉంటారో వాళ్ళందరూ కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. మే పదో తారీఖు నుంచి ఇరవయో తారీఖు మధ్యలో కనీసం రెండు రోజుల నుంచి ఆరు రోజుల వరకు కూడా రాయలసీమలో వరుణ గర్జన మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఎక్కువగా పదమూడవ తారీఖు నుంచి పద్దెనిమిదవ తారీఖు మధ్యలో ఎక్కువ ప్రాంతాల్లో మనం మళ్ళీ వర్షాల విధ్వంసం చూసే అవకాశం ఉంది. ప్రస్తుతం ఐదో తారీఖు నుంచి పదో తారీఖు మధ్యలో కూడా రాయలసీమలో వర్షాలు అయితే ఉంటాయి. ముఖ్యంగా ఒక రెండు మూడు రోజులు మనకి వర్షాలు ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా ఆరో తారీఖు నుంచి పదో తారీఖు మధ్యలో కూడా సాయంత్రం రాత్రి సమయంలో ఎక్కువ చోట్ల వర్షాలు మనం రాయలసీమలో ఒక రోజు లేదా రెండు రోజులు ఈ రానున్న నాలుగు రోజుల్లో చూడటానికి అవకాశాలు అయితే భారీగా అయితే ఉంది. అలాగే పదో తారీఖు నుంచి పంతొమ్మిది లేదా ఇరవయో తారీఖు మధ్యలో కనీసం రెండు రోజుల నుంచి ఆరు రోజుల వరకు చాలా చోట్ల వర్షాలు విధ్వంసం చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా కర్ణాటక సరిహద్దు ప్రాంతాలు కానీ, తమిళనాడు సరిహద్దు ప్రాంతాల్లో రాయలసీమలో వరుణ గర్జన అధికంగా ఉండే అవకాశం ఉంది. నల్లమల్ల పరిసర ప్రాంతాల్లో ఉన్న రాయలసీమలో తీవ్రమైన విధ్వంసం చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే జిల్లాల వారీగా ఇటు అనంతపురం జిల్లా, సత్యసాయి జిల్లా, అన్నమయ్య జిల్లా, చిత్తూరు జిల్లా, అలాగే ముఖ్యంగా కర్నూలు జిల్లాలో తీవ్రమైన వర్షాల్ని మనము ముఖ్యంగా మే పదో తారీఖు నుంచి ఇరవయో తారీఖు మధ్యలో కనీసం రెండు రోజుల నుంచి ఆరు రోజుల వరకు చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే నంద్యాల జిల్లా, కడప జిల్లా, అలాగే తిరుపతి జిల్లాలో కనీసం మూడు రోజుల నుంచి ఏడు రోజుల వరకు చాలా చోట్ల సాయంత్రం రాత్రి సమయంలో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలు, అక్కడక్కడ తీవ్రమైన విడుగు వడగళ్ళు, అలాగే పిడుగులు కూడా పడే అవకాశం అయితే ఉంది. కాబట్టి రాయలసీమ ప్రజలందరూ కూడా ఇంకా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది, జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఇది ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారమే. కాబట్టి రానున్న రోజుల్లో వర్షాలు పెరగొచ్చు, తగ్గొచ్చు. ఎందుకంటే మనకి ప్రతి నిమిషం కూడా వర్షాలు దిశ మార్చుకుంటున్నాయి, క్షణ క్షణం కూడా గాలులు పూర్తిగా కూడా దిశ మార్చుకుంటున్నాయి. కాబట్టి ఆ క్షణం కంప్లీట్ గా వాతావరణం మారుతుంది. కాబట్టి మనకి ఇంకా చాలా సమయం ఉంది. నేను మీకు మే ఆరో తారీఖున అయితే అప్డేట్ అయితే ఇస్తున్నాను. మనకి ఇంకా చాలా సమయం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్ గా మనకి వర్షాలు పెరిగే అవకాశం ఉన్నా, తగ్గే అవకాశం ఉన్నా కానీ మీకు అప్డేట్ అయితే ఇస్తాను. కాబట్టి ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో చాలా చోట్ల రాయలసీమలో వరుణ గర్జన ఉండే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే ఆలూరు కానీ, ఆదోని కానీ, ఎమ్మిగనూరు కానీ, మంత్రాలయం కానీ, పత్తికొండ పరిసర ప్రాంతాలు, కర్నూలు పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ఇటు హిందూపురం, కళ్యాణదుర్గం, రాయదుర్గం, మడకశిర, సింగనమల పరిసర ప్రాంతాలు, అనంతపురం పరిసర ప్రాంతాలు, ధర్మవరం, రాప్తాడు, అలాగే పుట్టపర్తి, పెనుగొండ పరిసర ప్రాంతాలు, అలాగే ఉరవకొండ పరిసర ప్రాంతాల్లో చాలా చోట్ల మనము భారీ వర్షాల్ని మనము మే పదో తారీఖు నుంచి ఇరవయో తారీఖు మధ్యలో, ముఖ్యంగా మే పదమూడు నుంచి పద్దెనిమిది లేదా పంతొమ్మిదో తారీఖు మధ్యలో వర్షాలు చూడటానికి ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం అయితే ఉంది. మరొక పక్కన మనం చూసుకుంటే ఇటు నంద్యాల కానీ, శ్రీశైలం కానీ, నల్లమల్ల పరిసర ప్రాంతాలు కానీ, ఆళ్లగడ్డ కానీ, బనగానపల్లి పరిసర ప్రాంతాలు, కోవెలకుంట్ల పరిసర ప్రాంతాలు, బేతంచెర్ల, పాణ్యం పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే ఇటు పాణ్యానికి చుట్టుపక్కల ఉన్న పలు ప్రాంతాలు, నందికొట్కూరు లాంటి ఏరియాలు ఉన్నాయో ఈ ప్రాంతాల్లో కూడా మనము చాలా చోట్ల కనీసం మూడు రోజుల నుంచి ఏడు రోజుల వరకు మే పదో తారీఖు నుంచి ఇరవయో తారీఖు మధ్యలో అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. మరొక పక్కన మనం చూసుకుంటే అన్నమయ్య జిల్లాలో కానీ అలాగే ఇటు సత్యసాయి ఈ ప్రాంతాల్లో కూడా అత్యధికంగా ఉంటాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే కుప్పం పరిసర ప్రాంతాల్లో ప్రస్తుతానికి తీవ్రమైన వర్షాల్ని మళ్ళీ మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే చాలా చోట్ల వర్షాల విధ్వంసం కుప్పం పరిసర ప్రాంతాల్లో మనకి మే పదో తారీఖు నుంచి ఇరవయో తారీఖు మధ్యలో చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కుప్పం కానీ, పలమనేరు కానీ, పుంగనూరు కానీ, పూతలపట్టు, తంబళ్లపల్లి, కదిరి పరిసర ప్రాంతాలు, అలాగే తిరుపతి కానీ, సూళ్లూరుపేట, గూడూరు, నాయుడుపేట పరిసర ప్రాంతాలు, వెంకటగిరి, శ్రీకాళహస్తి, రైల్వే కోడూరు, రాయచోటి, రాజంపేట, కడప, బద్వేలు, పోరుమిల్లాల పరిసర ప్రాంతాలు కానీ, అలాగే పులివెందుల పరిసర ప్రాంతాలు, అలాగే జమ్మలమడుగు కానీ, మైదుకూరు కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే చెంగలమర్రి, దువ్వూరు పరిసర ప్రాంతాలు, అలాగే కమలాపురం పరిసర ప్రాంతాల్లో చాలా చోట్ల మనమైతే వర్షాల విధ్వంసాన్ని మరొకసారి మే పదో తారీఖు నుంచి ఇరవయో తారీఖు మధ్యలో కనీసం మూడు రోజుల నుంచి ఏడు రోజుల వరకు వర్షాల్ని చూడటానికి అవకాశాలు, భారీ ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో అయితే ఉంది. కాబట్టి ఓవరాల్ గా రాయలసీమలో వరుణ గర్జన ఉండబోతుంది. మే నెలలో పూర్తిగా కూడా చాలా చోట్ల అధికమైన వర్షాల్ని చూసే అవకాశం అయితే ఉంది. వింత ఏంటంటే, విచిత్రం ఏంటంటే కొన్ని కొన్ని చెరువులు నిండినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే ఆ రేంజ్ లో మనకి మే నెలలో అయితే రాయలసీమలో వర్షాలు పడటానికి ప్రస్తుతానికి అయితే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఈ రోజు ఉన్న పరిస్థితి ప్రకారం రాయలసీమలో మాత్రం ఖచ్చితంగా చాలా చోట్ల పూర్తిగా కూడా ప్రాణ నష్టం పిడుగులతో ఉండే అవకాశం ఉంది. ఆస్తి నష్టం భారీ వర్షాలు, ఈదురుగాలు, వడగళ్లతో ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి రాయలసీమలో ఇప్పటి వరకు ఏప్రిల్ నెలలో, అలాగే ఇప్పటి వరకు మే ఐదో తారీఖు వరకు కూడా మే నెలలో ఏ విధంగా వర్షాలు పడ్డాయో మే ఆరో తారీఖు నుంచి ఇరవయో తారీఖు మధ్యలో కూడా అదే రేంజ్ లో కొంచెం గ్యాప్ ఇచ్చి అలాగే మళ్ళీ వర్షాలు, కొంచెం గ్యాప్ ఇచ్చి మళ్ళీ వర్షాలు, ఆ విధంగా కొన్ని రోజులు గ్యాప్ మళ్ళీ వర్షాలు, ఆ విధంగా కొనసాగే అవకాశాలు అయితే అధికంగా ఉన్నాయి. కాబట్టి రాయలసీమ రైతులు, ప్రజలు అలర్ట్ గా ఉండండి. చాలా చోట్ల మనము పూర్తిగా కూడా రైతులకి నష్టాలు, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే చాలా చోట్ల పిడుగుల వల్ల ప్రాణ నష్టం మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. రైతులందరినీ హెచ్చరించడం జరిగింది, ఏప్రిల్ నెలలో రాయలసీమలో నష్టాలు ఉంటాయని. మనం చెప్పిన విధంగానే చాలా చోట్ల విధ్వంసం వల్ల నష్టపోవడం జరిగింది. మే మొదటి వారంలో కూడా వర్షాలు ఉంటాయని చెప్పడం జరిగింది. ఆ విధంగా చాలా చోట్ల నష్టపోవడం జరిగింది. మరొకసారి మీ అందరికీ వేగంగా అప్డేట్ అయితే ఇచ్చాను, చాలా చోట్ల వర్షాలు ఉంటాయని మీకు పది రోజులు ముందుగానే వర్షాల గురించి హెచ్చరిస్తున్నాను. కాబట్టి రైతులందరూ జాగ్రత్తలు తీసుకొని ప్రజలందరూ అప్రమత్తంగా ఉండండి. వర్షాలు ప్రతిరోజు కూడా ప్రతి క్షణం కూడా దిశ మార్చుకుంటున్నాయి. ఈ వర్షాలు పూర్తిగా కూడా వేరే ప్రాంతాలకు వెళ్ళిపోవచ్చు, లేదంటే ఈ వర్షాలు ఇంకాస్త పెరగవచ్చు. ఏదేమైనా కానీ మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఈ రోజు మే ఆరో తారీఖు ఉన్న పరిస్థితి ప్రకారం ముఖ్యంగా మాత్రం మే పదో తారీఖు నుంచి ఇరవయో తారీఖు మధ్యలో రాయలసీమలో కనీసం రెండు రోజుల నుంచి ఆరు రోజుల వరకు భారీ ఈదురుగాలు, ఉరుములు, మెరుపులతో కూడిన తీవ్రమైన వర్షాలు ఉండబోతున్నాయి. కాబట్టి రాయలసీమ ప్రజలు అలర్ట్ గా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. Thank you అండి.